ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వాతావరణ పరిరక్షణకు మొక్కలు నాటే యజ్ఞాన్ని ప్రారంభించామని అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. మున్సిపల్ కమిషనర్ రాణి సంయుక్త మాట్లాడుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన MLA Anandarao, joint collector T Nishanthi, RDO K Madhavi, tahsildar అశోక్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. జనసేన నాయకుడు పిండి రాజా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభివృద్ధి విషయంలో పరుగులు పెడుతూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మెట్ల రమణబాబు, పెచ్చెట్టి చంద్రమౌళి, అల్లాడి సోంబాబు, చంద్రబోస్, బోనం సత్యబాబు, దున్నాల దుర్గా, అన్నపూర్ణ, లలిత తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కలిసి మరి వాతావరణ పరిరక్షణకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈవేళ రాష్ట్రవ్యాప్తంగా ఒక మహాయజ్ఞంగా తీసుకున్నారు. మీరు గమనించుకుంటే చరిత్రలో వెనక్కి వెళ్తే నీరు చెట్టు అనే కార్యక్రమాన్ని 20 ఏళ్ల కిందటే ప్రారంభించి మొక్కల పెంపకం ఆవశ్యకత ఎంత అవసరమో ఈ యొక్క సమాజానికి తెలిపిన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ప్రతి ఏటా మొక్కలు నాటుతున్నారు. మొట్టమొదటిగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెట్టింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజు పర్యావరణం పరిరక్షించడం కోసం, పొల్యూషన్ తగ్గించడం కోసం, ప్లాస్టిక్ ని తగ్గించి జూట్ సంచులు లేకుంటే బట్ట సంచుల్ని పెంచడం కోసం, ఈ విధంగా భవిష్యత్తు తరాలకి మంచి వాతావరణం ఇవ్వటానికి, ఈ భూమిని రక్షించుకోవటానికి, పంచభూతాలు రక్షించుకోవటానికి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, దేశంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రతి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, వార్డు వరకు, పంచాయతీ వరకు ప్రతి ప్రజాప్రతినిధి కూడా దీని ఒక మహాయజ్ఞంగా తీసుకునే రోజు మొక్కల పెంచే కార్యక్రమాన్ని తీసుకున్నామని తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వక ధన్యవాదములు.
రాణి సంయుక్త అండి, ఎఫ్ఎస్సి కమిషనర్, అమలాపురం పురపాలక సంఘానికి నూతనంగా నిన్ననే ఛార్జ్ తీసుకున్నాను కమిషనర్ గా. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా హరితాంధ్రప్రదేశ్ ప్రోగ్రామ్ ని అర్బన్ లో ఇలా అమలాపురం పురపాలక సంఘం నందు ఇలా కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు మరియు అలాగే ముఖ్య అతిథిగా Shri joint collector T Nishanthi madam, అలాగే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి చైర్పర్సన్ శ్రీ రెడ్డి సత్య నాగేంద్రమణి గారి ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ ఇలా క్లాక్ టవర్ సెంటర్ దగ్గర అరేంజ్ చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా ప్రతి ఒక్క సిటిజన్ కూడా పర్యావరణం పట్ల అవగాహన కల్పిస్తూ ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అయింది. అలాగే ప్లాస్టిక్ ని నిషేధిస్తూ ప్లాస్టిక్ కి దాని ప్లేస్ లో ఏమైనా పర్యావరణ సహితమైన నార సంచులు అలాంటి ప్లాస్టిక్ రహితమైనవి వాడేలాగా ప్లాస్టిక్ సంచుల పంపిణీ కూడా జరిగిందండి. నార సంచులు, గుడ్డ సంచులు పంపిణీ కూడా జరిగిందండి ప్లాస్టిక్ కి వ్యతిరేకంగా. అలాగే గౌరవ శాసనసభ్యులు మరియు చైర్మన్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారిచే మొక్కలు నాటించడం జరిగింది. కావున ఇదే విధంగా ప్రజలు కూడా అవగాహన కల్పించుకుని ప్లాస్టిక్ నిషేధించడం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధిస్తూ క్లాత్ బ్యాగ్స్, నార సంచులు లాంటివి వాడమని కోరుతూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు పిండిరాజా, జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గం. ముందుగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన కారణం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం 1 ఇయర్ కాలంలో ఎన్నో మంచి పనులు చేసుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఒక భరోసా ఇస్తున్నాం మా కూటమి ప్రభుత్వం తరపున. అందులో భాగంగానే ఈ పర్యావరణ పరిరక్షణ అనే కార్యక్రమంలో ఈ మొక్కలు నాటడం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొక్కలు నాటడం అనేది ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి కొత్త ఏమీ కాదు. గడిచిన ఆయన అనుభవజ్ఞుడు, గడిచిన ఆయన చేసిన ప్రతి దాంట్లో జన్మభూమి అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని అనేక మొక్కలు నాటి ఈ యొక్క పర్యావరణం కాపాడటానికి నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రధాన కారణం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, అలాగే అటవీ శాఖ మంత్రిగా ఉన్న మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో మంచి పనులు చేస్తూ ఈ అడవులు కాపాడడం అనేది, పర్యావరణం కాపాడడం అనేది ప్రత్యేకించి తీసుకుంటూ వాటి మీద శ్రద్ధ తీసుకుంటూ అనేక మంచి పనులు చేసుకుంటున్నారు. అలాగే గడిచిన 4 సంవత్సరాల్లో కూడా మా కూటమి ప్రభుత్వం తరపున మరెన్నో ప్రజలకు మంచి పనులు చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటున్నాం.